నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పద్మజ. ఆదివారం వచ్చిందంటే అందరిళ్లలోనూ బగారన్నం అలాగే చికెన్ కర్రీ కామన్ కదండి. ఈసారి మీరు బగారన్నం కాకుండా ఇలా ఎంతో ఫ్లేవర్ఫుల్ గా ఉండే కొత్తిమీర రైస్ ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ గా కూడా చేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర రైస్ అనగానే అందరూ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి వేస్తుంటారండి. అలా ఏం అవసరం లేదు. కొత్తిమీర ఫ్లేవర్ వచ్చేలాగా గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా చాలా ఈజీగా ఈ కొత్తిమీర rice recipe ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దామా? ఈ కొత్తిమీర రైస్ వండుకోవడానికి ముందుగా నేను ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు అంటే వెయిట్ లో వచ్చేసి ఇదొక నాలుగు వందల గ్రాములు. శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు తగినన్ని నీళ్లు పోసేసి కనీసం ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఫ్లేవర్ఫుల్ రైస్ కోసము నేను మీడియం సైజ్ ఉన్న ఒక కొత్తిమీర కట్టను తీసుకొని ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కొత్తిమీర రైస్ వండడానికి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఇలా గిన్నె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకుందాము. అలాగే నెయ్యితో పాటు ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకుందాము. ఈ కొత్తిమీర అన్నము అచ్చంగా నెయ్యితో చేయకూడదండి. నెయ్యి నూనె రెండు సమంగా వేసుకోవాలి. మరి నూనె బాగా కాగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని మసాలాల్ని వేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు, పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి, అలాగే రెండు మరాఠీ మొగ్గలు, కొన్ని తోక మిరియాలు, అనాస పువ్వు, అలాగే ఒక టీ స్పూన్ సాజీరా వేసుకొని మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా దోరగా వేపుకోవాలి. ఇలా మసాలాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ముక్కలు దోరగా వేగాలి. ఇవి కూడా మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ఇలా మెత్తబడితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూను ఫ్రెష్ గా నూరుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేద్దాం. నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి మీడియం సైజు ఉన్న కొత్తిమీర కట్ట సరిపోతుందండి. మీరు గనక ఎక్కువ రైస్ తీసుకుంటున్నట్టయితే మీరు కొంచెం పెద్ద కట్టను తీసుకోండి. చూడండి, ఇప్పుడు మన కొత్తిమీర కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము బియ్యానికి సరిపడా నీళ్లను వేసుకుందాము. నేను తీసుకున్న రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళైతే కరెక్ట్ గా సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూను ఉప్పును వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక సగం నిమ్మకాయ చెక్కని ఇందులోకి పిండుకుందాం. స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఎసరు వచ్చేదాకా మనం నీళ్ళని మరిగించుకుందాము. చూడండి, నీళ్లు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనము ఇరవై నిమిషాలు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఆ బియ్యం అంతా ఎసర్లో కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని బియ్యాన్ని దగ్గర పడేదాకా మనము ఉడకనిద్దాం. నేను తీసుకున్న బాస్మతి రైస్ కొంచెం కొత్తవండి, అందుకే నీళ్లు తక్కువ పట్టాయి. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి నీళ్ళని అడ్జస్ట్ చేసుకోండి. ఈ కొత్తిమీర రైస్ ఓన్లీ బాస్మతి రైస్ తోటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక పది నిమిషాలకి సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు పైనుంచి మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో ఆరేడు నిమిషాలు అన్నాన్ని మగ్గనిద్దాం. ఒక ఏడు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆ గుమ్మ గుమ్మలాడిపోతుందండి మా కిచెన్ అంతా కూడా. ఒక ఆరేడు నిమిషాలకి మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కింద నుంచి గరిటె పెట్టి ఇలా ఒకసారి కదిపి చూద్దామండి. చెమ్మంతా ఎగిరిపోయింది. మీకు గనక ఏమన్నా కొంచెం తడిగా ఉందనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక పది నిమిషాలకి అదే సెట్ అయిపోతుంది. గుమ్మ గుమ్మలాడే టేస్టీ అయిన ఫ్లేవర్ఫుల్ కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర జల్లేసి ఒక్క ఐదు నిమిషాలు నేనైతే పక్కన పెట్టేస్తున్నా. ఈ కొత్తిమీర రైస్లోకి chicken curry, mutton curry, egg masala curry చాలా బాగుంటుంది. లేదంటే ఉత్త సాంబార్ వేసుకొని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ కొత్తిమీర రైస్లోకి స్పైసీగా ఉండే చికెన్ కర్రీ చేశానండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే మన కొత్తిమీర rice recipe. ఈసారి ఆదివారము ఈ కొత్తిమీర రైస్ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.